హాయ్ అండి, this is Varalakshmiraju. అందరూ ఎలా ఉన్నారు? చాలా లేట్ అయిపోయిందిగా. ముందుగా అందరికీ వినాయక చవితి. ఎందుకు వీడియో లేట్ అయిందంటే మా ఇంట్లో అందరికీ ఫీవర్స్ వచ్చినాయి, అందుకనే వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. ఏమనుకోకండి. నేను స్వామి కోసం పంచామృతం కలుపుతున్నా. ఇక్కడ నేను జస్ట్ పంచామృతం అంటే ఐదు రకాలు మాత్రం వేసి కలుపుతున్నా. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వీటితోటే పంచామృతం కలుపుతున్నా. అలా నేను ఇంకా ఏం వేయలేదనమాట. మీకు కావాలంటే ఫ్రూట్స్ అవి కూడా వేసుకోవచ్చు, బనానా, పొమగ్రనేట్ అలాంటివి వేసుకోవచ్చు. అవి అక్కడ నెయ్యి కూడా కలుపుతున్నా. మేము నెయ్యి ఎక్కువ తినమని అందులో కొంచెం యాడ్ చేస్తున్నా. సో పూజకం అన్నీ ఫస్ట్ సిద్ధం చేసుకోవాలన్నమాట. మనం పూజ చేయాలనుకున్నప్పుడు మనం ఆడంబరంగా పూజ చేయాలని ఎప్పుడు అనుకోవద్దు, భక్తితో చేయాలని ఇంతకు ముందే చెప్పిన. సో అలా మిక్స్ చేయాలి. పూజ కోసం ఆ రోజు అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నాను అనమాట. నేను మా వారు కలిసి. ఈ వీడియో తీసేది నా కూతురు, చాలా బాగా తీసింది కదా. అక్కడ పాల వెల్లికి ఆ ఫ్రూట్స్ అన్నిటికీ నేను బొట్లు పెడుతున్నాను. అండ్ మనం కలశం ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి కలశానికి కూడా నేను పసుపు కుంకుమతోటి బొట్లు పెడుతున్నా. నాకు తెలిసిన విధంగా నేను కూడా యూట్యూబ్లో చూసి మాత్రమే వీడియో I mean ఏమంటారు పూజ చేస్తున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది. చిన్న రూమ్ అయినా కూడా మా వారు చిన్న రూమ్ కదా వద్దులే అని అన్నా కూడా లేదు, చిన్న బుజ్జి వినాయకుడిని పెట్టుకొని చేసుకుందామని అన్నా. ఇక్కడ నేను స్వామివారి కోసం తాంబూలం తయారు చేస్తున్నాను అనమాట. తాంబూలం సమర్పించడానికి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అందరికీ ఫీవర్స్ వచ్చినాయి, అందుకోసం వీడియో అప్లోడ్ చేయలేకపోయినా. సో ఇది స్వామివారి కోసం కంకణాలు అవన్నీ ఏర్పాటు చేసి పూజ విధానం నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను అనమాట. మేము ఫస్ట్ టైమే చేయడము. అఖండ దీపం కోసం అక్కడ మా వారు ఒత్తులు అవన్నీ నూనె పోసి పెడుతున్నారు, నేనేమో పూలతోటి మండపాన్ని అలంకరిస్తున్నా. ఇంతకుముందు షార్ట్ వీడియోలో చూసింటారు కదా మా బుజ్జి వినాయకుడు చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తుండో, చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు. ఇదే వీడియోలో నిమజ్జనం కూడా వస్తుంది చూడండి, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే మేము ఎక్కువ రోజులు ఏం పెట్టలేదన్నమాట, ఇంట్లో ప్లేస్ లేక చిన్న ప్లేస్ అని వెంటనే నెక్స్ట్ డేనే తీసేసిన. ఎందుకంటే నా చిన్న కూతురు దీపాల దగ్గరికి వస్తుంది, తను ఎక్కడ ముట్టుకుంటుందో అని భయం వేసి నెక్స్ట్ డేనే తీసేసిన. ఆ వీడియో కూడా ఇందులోనే వస్తుంది అనమాట. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. సో మా వారు అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అఖండ దీపం మేమై మేము వద్దు అనుకోవడం వల్ల కొండెక్కింది, కానీ చాలా దేదీప్యమానంగా దీపాలు భలే వెలుగుతూ ఉన్నాయి. ఫోన్లో చూస్తూ పూజ చేసినాం అన్నమాట. నేను మా వారు కలిపి, మా వారు చేస్తుంటే నేను ఆయన చేయి పట్టుకొని నేను కూడా పూజలో ఏమంటారు పార్టిసిపేట్ చేసిన. నా కూతురు చెప్పిన కదా దీపాల దగ్గరికి ఎలా వెళ్తుందో, తనకు తెలియదుగా చిన్నపిల్ల అది కాలుతుందని. మేము తన్ని చూసుకుంటూ తను అక్కడ వెళ్ళనీయకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నాం అన్నమాట. సో పూజ స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ ఎక్కువసేపే ఉండదులేండి, అంటే కొన్ని కొన్ని షార్ట్స్ మాత్రమే ఉన్నాయి. అప్పటికే మా పిల్లలు చాలా ఇబ్బంది పడింది అనమాట. ఈమె పూజ దగ్గరికి వచ్చి అన్నీ తీసేసింది, కుంకుమ పడేసింది, హారతి కర్పూరం బిళ్ళలు పడేసింది, నా తలలో ఉన్న పువ్వు పెట్టుకుంటే దాన్ని మొత్తం లాగేస్తుంది అనమాట. అయినా చేయాలని సంకల్పించిన, చాలా బాగా అనిపించింది. అవి అక్కడ చూడండి, మా వారు పిండి వస్త్రాన్ని సమర్పిస్తుంటే వెనకాలన్న పసుపు కుంకుమ అగరబత్తీలు అన్నీ పోగొట్టుతుంది. మా వారి మీద మొత్తం కుంకుమ వేసింది ఆ రోజు బ్యాక్ సైడ్. సో మీకు చాలామందికి తెలిసి ఉంటుంది వినాయకుడి పూజ ఎలా చేయాలనేది. నే నేను ఏదో పదిసార్లు చేయలేదు, నేను మీకు చెప్పడానికి. నేను కూడా యూట్యూబ్లో చూసి మాత్రమే చేసిన. సో మనం చేయాలనుకుంటే ఎలానైనా చేయవచ్చు అన్నమాట. అవి చూడండి, మొత్తం కుంకుమ మీద పోసింది, ఆ తన మీద పోసుకుంది. నాకైతే పూజ చేసినంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి అన్నీ తీస్తుంది, ఇంకా దీపం దగ్గరికి కూడా వస్తుంది, ప్రసాదాలు లాగుతుందన్నమాట. ఇక్కడ మా వారు నా చేతికి కంకణం కడతారు. స్వామివారికి కంకణం సమర్పించిన తర్వాత నా చేతికి కడుతున్నా. నేను మా వారికి కట్టిన, పిల్లలకు కట్టిన, పిల్లలకు కూడా కడుతున్నా. నా జుట్టు చూడు ఎట్టలాగి పెట్టిందో. కొంచెం కాఫ్ వస్తుంది, ఎందుకంటే జ్వరం ఉంది, కాఫ్ ఉంది కాబట్టి వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది అవుతుంది. నేను స్లోగా చెప్తున్నా, ఎంతమందికి అర్థమైద్దో అర్థం కాదో. ప్రసాదాలు అక్కడ నేను ప్రసాదాలు వచ్చి నువ్వుల ఉండ నువ్వులతోటి కుడుములు చేసిన అనమాట. అండ్ పాయసం పులిహోర చేసిన. అందరికీ హ్యాపీ వినాయక చవితి చెప్తున్నా మా వారు వీడియో తీస్తుంటే. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి, అందరూ క్షేమంగా ఉండాలి. సో చెప్పాను కదా ఇదే వీడియోలో నిమజ్జనం వీడియో కూడా ఉంటుందని, అందుకోసం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా బుజ్జి వినాయకుడిని నా పెద్ద కూతురు ఎత్తుకొని వెళ్తుంటే నేను అక్కడ అగరబత్తీలు అవి ముట్టిస్తా చూడండి. అగో బయటికి వెళ్ళేటప్పుడు మా వినాయకుడికి అగరబత్తీలు ముట్టించి ఇంటి బయట మన బయటికి వస్తుండు కాబట్టి మళ్ళీ మా ఇంటికి వచ్చే సంవత్సరం రావయ్యా అని నేను నీళ్ళు వారబోస్తున్నా. మేము వారబోయడమే అంటాము. సో ఆరబోసి దేవుడికి దండం పెట్టుకొని ఎలాంటి విఘ్నాలు లేకుండా జీవితం సాఫీగా సాగాలని కోరుకుంటున్నాను అనమాట. మా బుజ్జి వినాయకుడిని మేము నిమజ్జనం చేయడానికి తీసుకెళ్ళడం ఎక్కడికి తీసుకెళ్ళామో తెలుసా? ట్యాంక్ బండ్ దగ్గరికి అనమాట. సో ఆ రోజు హాలిడే ఉంది కాబట్టి మా వారు ఒక్కరు వెళ్ళి నిమజ్జనం చేసి వస్తా అంటే, లేదు మేము కూడా వస్తాం నన్ను. చూడండి మా బుజ్జి వినాయకుడిని మేము ఆటోలో ఎలా ఊరేగింపుగా తీసుకెళ్తున్నామో చూడండి. సో మనకి తోచినంతలా దాంట్లోనే మనం సంతోషాన్ని వెతుక్కోవాలన్నమాట. అక్కడ మేము వెళ్ళిన నెక్స్ట్ డే కాబట్టి ఇంకా రష్ ఏం లేరు. కొంతమంది వచ్చి బుజ్జి బుజ్జి వినాయకుడిని నిమజ్జనం చేసి వెళ్తారు. అక్కడ బ్యాక్ సైడ్ టెంట్లు అవన్నీ కూడా వేసిర్రు. అంటే పెద్ద పెద్ద వినాయకులు నిమజ్జనాల రోజు రష్ ఎక్కువ ఉంటుందనో ఏమో అవన్నీ వేసిర్రు. నా కూతురుని వినాయకుడిని ఎత్తుకుంటే సైడ్కి ఎత్తుకుందాన్ని ఇంకా లేట్ అయిపోతుంది మా అంటే మా వారు నేనే మా బుజ్జి వినాయకుడిని ఇంకొంచెం సేపు మోసిన చూడండి. ఆ స్టాచ్యూ దగ్గరికి వచ్చినాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సో చూశారు కదండి మా బుజ్జి వినాయకుడిని మేము ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడానికి వచ్చినాము. సో అగో ఎల్లో షర్టు అతను మా బుజ్జి వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నా. సో ఆయన ఫోటో తీసుకోండి వీడియో తీసుకోండి అని అలానే ఉన్నాడు. సో మేము వీడియో తీస్తున్నాం అని చెప్పినా ఏం లేదు, అయిపోయింది అన్నప్పుడు అప్పుడు నిమజ్జనం చేసిరనమాట. అక్కడ ఫ్రీ ఏం లేదు, మనీ తీసుకుంటారు. టూ హండ్రెడ్ మనీ ఛార్జ్ చేసిర్రు అక్కడ నిమజ్జనం చేయడానికి వినాయకుడిని. సో ఆ డప్పు కొట్టారైతే నా వాదన ఏంటంటే, మా వినాయకుడు వచ్చినప్పుడు డప్పు కొట్టలేదు, మేము వెళ్తుంటే మేడం పైసలు ఇవ్వండి పైసలు ఇవ్వండి వేరే వాళ్ళ వినాయకుడి ముందు కొట్టి మమ్మల్ని అడుగుతుంటే, మరి ముందు మా వినాయకుడి ముందు కూడా కొట్టొచ్చు కదా అన్న. ఎక్కడికి పోయినా ఒక వాదన. సో వచ్చే సంవత్సరం మళ్ళీ మా ఇంటికి రాయ్యా అని మళ్ళీ మొక్కుతున్నాను అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చేటట్టే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Once again అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరూ క్షేమంగా ఉండాలి. హాయ్ బాయ్ చెప్పు, బాయ్.